Hello all, welcome back to K J C kitchen. Today recipe శనగ గుడాలు. దీనికోసం నేను ఒక రెండు కప్పులు శనగలు తీసుకొని ఇలాగ ఒక నాలుగు గంటల ముందే నానబెట్టుకున్నాను. మనకి నానబెట్టుకుంటే ఏంటంటే తొందరగా ఉడుకుతుంది, ఇంకా మంచిగా గట్టిగా అవ్వకుండా ఉంటాయి అన్నమాట శనగలు. తర్వాత ఇలాగ ఒక నాలుగు విజిల్లు పెట్టుకున్నాను. పర్ఫెక్ట్గా ఉడికింది. మరీ మెత్తగా ఉడికిపియాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా మనం ఒకటి ఇలా ప్రెస్ చేస్తే ఉడికిందా లేదో తెలిసిపోతుంది. తర్వాత నేను ఇలాగా వాటర్ అంతా తీసేసి ఇలా ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. అది కొంచెం ఆరనివ్వాలి. మనకి ఆరిన తర్వాత దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. కారం మీరు స్పైసీ ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి చూసి. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను ఒక టూ కప్స్కి. సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకుంటున్నాను. సాల్ట్ మనం తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ అయితే చూసి వేసుకోండి. తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇలా వేసుకుంటున్నాను. ఒక టూ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఎవరైనా డైట్ చేయాలి అని అనుకుంటే ఇది వాళ్ళ డైట్ ఫుడ్లో యాడ్ చేసుకోండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా మనకి బరువు కూడా చాలా ఫాస్ట్గా తగ్గుతాము. తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఈ ఉప్పు కారం అన్నీ శనగలు పట్టేంత వరకు కలుపుకుంటున్నాను. ఇంకా వీటిలో ఉండే ఫైబర్ వల్ల డైజెస్ట్ అనేది చాలా ఈజీగా అవుతుంది. ఇంకా మనం ఇది ఒక కప్పు తీసుకుంటే మనం వేరేవేమి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. పర్ఫెక్ట్గా మనకి టమ్మీ అనేది ఫుల్ అవుతుంది. అందుకని మనం డైట్ చేసేటప్పుడు ఈ ఫుడ్ యాడ్ చేసుకుంటే మనం వేరేవేవి ఎక్కువగా తినకుండా చేస్తుందనమాట. తర్వాత నేను ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అది కొంచెం వేగిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుంటున్నాను. తర్వాత నేను ఎండుమిర్చి ఒక నాలుగు ఇలా తీసుకున్నాను. నాలుగు తీసుకుని అది కూడా వేసుకుంటున్నాను. అది కూడా వేసుకుని మంచిగా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. వీటిలో ఉండే ఫైబర్ వల్ల ఎవరైతే వెయిట్ తగ్గాలి అనుకుంటారో చాలా వెయిట్ లాస్ అవుతారండి. ఇంకా నేను ఎవరైనా హార్ట్ ప్రాబ్లమ్స్ అలా ఉంటే కూడా ఇది కొలెస్ట్రాల్ని తగ్గించి హార్ట్ అటాక్ ఉండే ప్రాబ్లం ఉండే వాళ్ళకు కూడా అది తగ్గించే ఒక బెనిఫిట్ దీంట్లో ఉందన్నమాట శనగల్లో. తర్వాత నేను ఇలా పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఒక టూ ఆనియన్స్ కూడా ఇలాగా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా మనము స్కిన్ ప్రాబ్లం ఎవరికైనా ఉన్నా కూడా స్కిన్ని గ్లోనెస్ చేస్తుందన్నమాట. ఇంకా స్కిన్ ప్రాబ్లం ఉన్నా కూడా దాన్ని తగ్గిస్తుంది అనమాట. ఈ శనగల్లో ఉండే చాలా యూజెస్ ఉన్నాయి. మనకి వెయిట్ లాస్ అవుతాము, ఇంకా స్కిన్ ప్రాబ్లం కూడా చాలా తగ్గిస్తుంది. తర్వాత ఎవరికైనా క్యాన్సరు అలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉన్నా కూడా దాన్ని రానివ్వకుండా చేస్తుంది అనమాట. వీటిలో అంత ఫైబర్ క్వాంటిటీ ఉంటుంది. మనం పిల్లలకి పెట్టినా కూడా చాలా బెనిఫిట్ అనమాట. తర్వాత నేను ఇలా శనగలు మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదా, అందులోనే ఈ పోపు వేసుకుంటున్నాను. పోపు వేసుకొని మంచిగా ఇలా అన్ని అన్నిటికి పట్టేంత వరకు కలుపుకుంటున్నాను. మనం దీన్ని ఈవినింగ్ స్నాక్లా కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం చల్ల చల్లగా వెదర్ ఉన్నప్పుడు ఇది కూడా మనం ఒక స్నాక్ లాగా యాడ్ చేసుకోవచ్చు. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. ఇప్పటి వరకు నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీరు డైట్ చేయాలి అనుకుంటే ఈ ఫుడ్ని మీ డైట్లో యాడ్ చేసుకోండి. Thank you so much.